ఆ ఆలయానికి వెళ్లి మనసులోని కోరికను చెప్తే చాలు, ఇట్టే అయిపోతుంది. అమ్మవారికి ప్రత్యేక పూజలు చేస్తే సంకల్పం పూర్తి అవుతుందని భక్తులు నమ్ముతూ ఉంటారు. అందుకే ఆ అమ్మవారు మానసాదేవిగా మారారు. కార్తీక మాసంలో గుడికి వెళితే మంచి జరుగుతుందని భక్తులు అంటున్నారు. విజయనగరం జిల్లాలో వెలిసిన మానసాదేవి ఆలయంపై ప్రత్యేక కథనం.
విజయనగరం జిల్లా చీపురుపల్లి మండలం పురాయివలస, రామలింగాపురం గ్రామాల మధ్యలో స్వయంభూగా మానసాదేవి అమ్మవారు వెలిశారు. పిన్నింటి వారి పొలంలో స్వయంగా అమ్మవారు ప్రత్యక్షమయ్యారని స్థానికులు చెబుతున్నారు. పిన్నింటి రమణ, ఈశ్వరమ్మ దంపతులకు కలలో అమ్మవారు కనిపించి పొలంలో ఉన్న పుట్టలో ఉన్నానని, అక్కడే ఆలయం కట్టించమని చెప్పారంట. చెప్పినట్టుగానే స్వయంభూగా ఉన్న అమ్మవారిని బయటికి తీసి పొలంలోని కుటుంబీకుల సహాయంతో 2019లో గుడిని నిర్మించారు.
శరణార్థమై నీ ముందున్నానమ్మా అని చెప్పి అమ్మవారికి మన యొక్క సంకల్పం చెప్పి ఈ ఆలయంలో 27 ప్రదక్షిణలు చేస్తూ ఉంటారండి. 27 ఎందుకు చేస్తారంటే 27 నక్షత్రాలకు యుగవాహినిగా అమ్మవారిని పిలుస్తారు. అందుకని మొదటగా వచ్చినప్పుడు మన యొక్క సంకల్పం కోరిక అనేది భక్తులు అమ్మవారి పాదాల దగ్గర ఉంచి అమ్మవారి చుట్టూ ఓం శ్రీ మానసాదేవి నమః అనుకుంటూ ప్రదక్షిణ చేస్తారు. ఆ విధంగా ప్రదక్షిణ ఇక్కడ ప్రత్యేకత అండి.
పుట్టలో లభ్యం కావడంతో నాగమానసాదేవి గుడిగా ప్రాచుర్యం పొందింది. అమ్మవారిని దర్శించుకునేందుకు చుట్టుపక్కల గ్రామాల నుంచే కాక పక్క రాష్ట్రాల నుంచి భక్తులు భారీగా తరలివస్తున్నారు. కోరిన కోరికలు తీర్చే మనసున్న నాగమానసాదేవిని కొలుస్తారు. ప్రతి మంగళవారం, శుక్రవారం ప్రత్యేక పూజలు నిర్వహిస్తారు. కార్తీక మాసంలో మానసాదేవికి కుంకుమ పూజలు నిర్వహిస్తారు.
ఒకరు చెప్పారు, ఇలా పలానా ఊర్లో కోరికలు కోరికే తీర్చే దేవత ఉందని. దానికోసం మేము వచ్చామండి. మా పాప కొంచెం హెల్త్ ప్రాబ్లం ఉంది. దేవిని నేను మనస్ఫూర్తిగా కోరుకుంటున్నాను, నా బిడ్డకి అనారోగ్యంగా తగ్గాలని.
మా ఊరోళ్ళు చాలా మంది వస్తూ ఉండేవారు. ఈ తల్లి మహిమ గురించి మాకు చెప్పారు. చాలా మంది చెప్పడం వల్ల ఇక్కడ రావాలనిపించి మేము వచ్చాము. ఇక్కడికి వచ్చిన తర్వాత ఈ తల్లి గురించి మాకు తెలిసింది. చాలా మహిమగల తల్లి. ఈ తల్లి కోరుకున్న కోరికలు తీరుతాయి.
అమ్మవారిని దర్శించుకుంటే సర్వదోషాలు తొలగిపోతాయని భక్తుల నమ్మకం. వివాహ దోషం, ఉద్యోగం కోసం, వ్యాపార దోషం, శత్రు దోషంతో పాటు అనేక దోషాలు తొలగి సకల సంతోషాలతో ఉంటామని భక్తులు చెబుతున్నారు. ఆలయానికి రావడానికి విజయనగరం నుంచి బస్సులు, ఆటోలు, వ్యాన్లు అందుబాటులో ఉన్నాయి.
శ్రీ శ్రీ మానసాదేవి ఆలయం ఉత్తర భారతదేశంలో హరిద్వార్లోను, ఇక్కడ ప్రత్యేకించి ఆంధ్రప్రదేశ్ దక్షిణ భారతదేశంలో ఆంధ్రప్రదేశ్లో చీపురుపల్లి జిల్లాలో చీపురుపల్లి నియోజకవర్గంలో ఇక్కడ కొలువై ఉంది. ఈ మానసాదేవి ఆలయంకి వచ్చి విచ్చేసిన భక్తులు వారి మనసులో అనుకున్న కోరికలు నెరవేరుతాయి ఈ అమ్మ దర్శనం చేసుకుంటే అని చెప్పి భక్తుల తాలూకా ప్రగాఢ విశ్వాసం. కెమెరామెన్ కిషోర్తో సుబ్బారావు, Prime9 News, Vizianagaram.